అండి, సిద్ధం సభలో అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేస్తారు. ఇందులో భాగంగానే Anil Kumar Yadav గారు నిన్న నారా లోకేష్ గారిని ఉద్దేశించి ఒక అమ్మకి అబ్బకి పుట్టింటే దమ్ముంటే ఇక్కడికి వచ్చి చూడు, కార్యకర్తలు వచ్చారో లేకపోతే పెయిడ్ ఆర్టిస్టులు వచ్చారో తెలుస్తుంది, మా కార్యకర్తల శబ్దానికి నువ్వు చచ్చిపోతావు అని చెప్పేసి ఇలాంటి వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు కదా, ఎటువంటి సమాధానం?
ఆ అబ్బాయి ఎన్టీ రామారావు మనవడు, నందమూరి తారక రామారావు గారు మనవడు, బాలకృష్ణ మేనల్లుడు అల్లుడు గారు తనయుడు, నా తల్లి సీతమ్మదేవి భువనేశ్వరమ్మ కొడుకు. ఆడమ్మకాయి పుట్టాడో మాకు తెలియదు, ఆడమ్మాయి పుట్టాడో ఆడు మాట్లాడు. బెట్టింగ్లు ఆడుకొని నువ్వు నిన్నటిదాకా విజయవాడ గెస్ట్ హౌస్ అన్నమాట దాగోని ఏం మాట్లాడుతున్నావురా నాకు? నువ్వురారా. అరే అనిల్గా మేము సవాలు ఇసురుతున్నాం. 40 సంవత్సరాల క్రమశిక్షణతో ఉన్న కార్యకర్తలు మేము, నందమూరిలో క్రమశిక్షణతో చంద్రబాబు గారు అడుగుజాడల్లో కార్యకర్తలు మేము. నీకు దమ్ముడు నువ్వు రారా, మాకు పదవులు అధికారాలతో పని లేదు, కంటి చూపుతో చంపేస్తాం. ఎగస్ట్రాలు మాట్లాడుతున్నాడేమో. అమ్మకి అబ్బాయి పుట్టాడా? ఆడు పుట్టాడా? ముందు బెట్టింగ్లు ఆడుకున్నాడా? నువ్వు ఎక్కడెక్కడ దాగున్నావో చెప్పమంటావా? ఉప్పు చేపలు అమ్ముకొని బెట్టింగ్లు ఆడుకునేవాడు నువ్వు. నువ్వా మా లోకేష్ బాబు నేలెత్తి చూపించేది? అరగత ఉందా? నీ అధ్యక్షుడు నీ సీఎంఏ ఒక దొంగ, ఒక అవినీతిపరుడు, 33 కేసులు ముద్దాయి, బేలు మీద బయట తిరిగిన ముద్దాయి. నువ్వే మీరేంటి మాకేలెత్తి చూపించేది? అర్హత లేదు ఎవడికి. వైసీపీ కార్యకర్త కానీ ఎమ్మెల్యే కానీ అర్హత లేదు. మేము చెప్తున్నాం, సవాల్ విసురుతున్నాం, రమ్మనండి.
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు నమ్మితే మీ ఇంటికి చంద్రముఖిని తెచ్చుకున్నట్టు అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు.
సొంత బాబాయిని చంపారు, సొంత చెల్లి రోడ్డున పడింది, ఒక చెల్లిని బ్లాక్మెయిల్ చేశావు, ఆ చెల్లి రోడ్డున పడి నీ జాతకం అంతా నా ఎన్న కోటేయద్దు అంటుంది, తల్లికి బెదిరించి పంపించావు. చంద్రబాబు గారికి యావత్ భారతదేశమే మెచ్చుకుంటుంది, నమ్ముద్ది. నువ్వెవడో ఆఫ్టర్ ఆల్ గోండా రాజకీయాలు మీది, అవినీతి రాజకీయాలు మీయి, దొంగ రాజకీయాలు మీయి. 33 కేసులు ఉన్న ముద్దాయే కాదా? పోలీసులు అరెస్ట్ చేశారా లేదా? బెయిల్ మీద బయట తిరుగుతున్నాడా లేదా? ఇన్ని సంవత్సరాలు అయింది, ఎందుకు పోలీసులు ఆయన అరెస్ట్ చేయరు? అది తెలుసుకోమనండి.
అంటే ఈరోజు 5 ఏళ్ళలో నేను ప్రతి సంవత్సరం కూడా 75,000 కోట్లు ఖర్చు పెట్టాను ప్రజల కోసం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎవరు ఆయన బాబుయా? రాజారెడ్డి ఇచ్చాడా? రాజశేఖర్ రెడ్డి ఇచ్చారా? ఎవరిచ్చారు? ప్రజలు అయ్యి. ఏడేడు స్కూళ్ళు అమ్మావు, దేవస్థానాలు డబ్బులు దోచుకున్నావు, ప్రజల మందు మద్యం ఇచ్చి చంపావు, తాలిబట్టల మీద సంపాదించావు, డ్వాక్రా మహిళల మీద లోన్లు తీసుకున్నావు. నువ్వు చెయ్యని నేరం ఏంటి? ప్రతి దానికి రేపు సమాధానం చెప్పాల్సిందే. ఎన్ని కేసులు ఉంటాయో లైఫ్ జీవితకాలం బెయిల్ మీద కూడా బయటికి రాలని కేసులు ఇరుక్కున్నాడు జగన్మోహన్ రెడ్డి. రిస్కొండ తవ్వావు, ఎవరిదది?
రిచ్కొండలో ఇల్లు కట్టించడం ఏంటి? ప్రకృతిని సహకరించాలి. నువ్వు ప్రకృతికి ఎదురుకెళ్తావు ఏంటి? నీ అబ్బలాగా కొట్టుకుపోతావు.
అదే అంటే ఇప్పటికే సచివాలయం తాకట్టు పెట్టారని కూడా తెలుస్తుంది.
సచివాలయం తాకట్టు పెడతాడు, చెల్లి తల్లి దొరికితే వాళ్ళకే తాకట్టు పెడతాడు. తండ్రి కన్న తల్లిని శీలం శంకించిన సన్నాసాడు. నా తండ్రికి పుట్టలేదు సరులమ్మ నల్లే, మమ్మల్ని అంటాం గొప్ప నాయన. మేము 40 సంవత్సరాల నుంచి ఉన్న కార్యకర్తలు, అలాంటి సిన్సియర్ కార్యకర్తలు, అలాంటి అవినీతి పరుడి కోసం మేము ఎందుకు రోడ్డుకు రావాలయ్యా? Thank you.
అంటే ఈరోజు కొడాలి నాని గారు సమర్థిస్తున్నారు, రాజ్యాంగంలో రాసున్న సచివాలయం తాకట్టు పెట్టకూడదని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు కొడాలి నాని గారు?
ఎవరు అసలు కొడాలి నానికి ముందు తెలుసా ఎక్కడి నుంచి వెళ్ళాడు? కొడాలి నాని అనేవాడు ఎక్కడి నుంచి వెళ్ళాడు? మా దగ్గర నుంచి వెళ్ళాడు. మా దగ్గర బూర్ల గంపలో నుంచి అగ్నిగుండంలో పడ్డాడు. కొడాలి నానికి ఎవరిచ్చారు? దేవినేని రమణ గారు యూత్ కమిటీలో వేసి భిక్ష పెట్టాడు. ఆయన నిలబెట్టుకోలేకపోతున్నాడు. ఏది పడితే అదే మాట్లాడతారయ్యా, ఒక దొంగలు వాళ్ళందరూ.
అదే అంటే ఈరోజు పొత్తులతో వస్తున్నారు కదా, ఆ రోజు నరేంద్ర మోడీ గారిని ఎందుకు అడగలేకపోయారు ప్రత్యేక హోదా అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తున్నారు.
నేను చించేస్తాను, చొక్కా నేను తోసేస్తాను, దోసేస్తాను అన్నాడు ఈ నత్తి సీఎం. మరి ఇవాళ ఎందుకు మోడీని నిలదీయలేకపోయాడు? పెద్ద పెద్ద కాళ్ళ మీద పడిపోతాడు, నా దొంగ కేసులు, నా అవినీతి కేసులు ఉన్న ఆపండి అని. అసలు అవినాష్ రెడ్డికి అరెస్ట్ చేయకంటే ఎందుకు బయటకు వదిలేరు? నువ్వెందుకు పద్దాక మోడీని కలుస్తావు? ఏమి మాట్లాడారని ఏ రోజు నువ్వు ప్రెస్ మీట్లో రిలీజ్ చేసావా? ప్రజలకు చెప్పావా? మోడీ గారి దగ్గరకు అన్నిసార్లు వెళ్ళావు, ఏ రోజైనా ప్రజలకే నువ్వు తెలియపరిచావా నేను ఇది మాట్లాడొచ్చానని?
అదే అంటే ఈరోజు నేను మళ్ళీ గెలుస్తాను 175 అని సవాల్ చేస్తున్నారు కదా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు.
175లో ఆ 25 ఫిక్స్ చేసుకోండి, 150 తీసి ఆ 25 సీట్లు ఫిక్స్ చేసుకోండి.
అంటే ఈరోజు
మళ్ళీ 25 సీట్లు వచ్చాక నువ్వు నా దగ్గరకు వస్తావు, ఇల్లు ఎత్తుక్కోను నువ్వు.
అంటే కురుక్షేత్ర యుద్ధంలో నేను అర్జున్లా ఉన్నాను, కృష్ణుడిలా ప్రజలందరూ నాకు సపోర్ట్గా ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నారు.
అర్జునుడు కాదు, ఆ సీతాదేవిని ఎత్తుకెళ్ళిపోయినాడు ఆడు. ఎవడాడు?
అవునా?
రావణాసురుడు. అక్కా చెల్లెల్ని రోడ్ల మీద తిప్పుతున్న రావణాసురుడు, కన్నతల్లిని బెదిరించి పంపించిన రావణాసురుడు.
అదే
అర్జునుడే కాదు గుడ్డ. అర్జునుడికి ఎన్ని స్పెల్లింగ్ తెలుసా ముందు?
అంటే మీకోసం 124 బటన్లు నొక్కాను, నా కోసం 2 బటన్లు నొక్కండి అని అడుగుతున్నారు కదా.
124 బట్టలు ఏమి నొక్కాడు? నాకు జైలుకి పంపించబాకండి అని ఒకటి, నేను బెయిల్ మీద బయట తిరుగుతున్నాను, నా ఇంటి చుట్టూ పోలీసులను పంపించబాకండి అని మోడీకి ఒకటి. అయ్యి 124 బటన్లు మా కోసం, ప్రజల కోసం కాదు.
అదే అంటే ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేవి ఈసారి?
ఎన్నికలు అనేది అవినీతి పరుడు కడప నుంచి 2000 మంది గోండాలను దింపాడు. గోండా ఇప్పుడు రాయపాటి అరుణ అమ్మాయి లేడీని కొట్టారు. అట్లా లేడీస్ మీద అందరి మీద దాడులు చేపిస్తున్నాడు. కన్న తల్లి లేదు, తోడబుట్టిన చెల్లి లేదు, ఎవరు లేరు ఈ అబ్బాయికి. ఆ దాడులకు ఎదుర్కొంటాక మేము సిద్ధంగా ఉన్నాం. మా నిండు ప్రాణాలు బలివ్వటం సిద్ధంగా ఉన్నాం. ప్రజల కోసం మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే ఈరోజు అంబటి రాంబాబు గారు సవాల్ చేస్తున్నారు. సింగిల్ గా వస్తే చితకబాద్దాం.
మా అన్న సింగిల్గానే వెళ్తాడు అరగంటకి. మా అన్న, మా రాంబాబు అన్న సింగిల్గానే వెళ్తాడు అరగంటకి. మరి మేము ఎక్కడ తిరగం? ఆయన వెనకాల ముసలైపోయి ఉన్నాము.
అంటే ముగ్గురు కలిసి వస్తే ఈ రోజు విసిరి సముద్రంలో పారేస్తామని చెప్పి సవాల్ చేస్తారు.
సముద్రంలో పారాడు, అరగంటకి వెళ్తాడు గెస్ట్ హౌస్కి. అక్కడ రమ్మంటున్నాడు వీళ్ళు ముగ్గురిని. వాళ్ళేం వెళ్తారు? 75 ఏళ్ళు వచ్చి ఈయనకే, 70 ఏళ్ళు వచ్చి ఆయనకే. పవన్ కళ్యాణ్ వచ్చాము సినిమాలు షూటింగ్.
14 మందిని సెలెక్ట్ చేస్తే చంద్రబాబు నాయుడు ఒకడు. వాళ్ళలో వరల్డ్ వైడ్గా డెవలప్మెంట్ చేసే వాళ్ళలో 14 మందిని తీస్తే లిస్టులో 14 నెంబరు చంద్రబాబు నాయుడు. ఇంకా అందుకంటే ఏం చెప్పాలి, మనం డెవలప్మెంట్ కావాలా ఏం కావాలో తెలుసుకొని జనం.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి నేషనల్ మీడియా కూడా కవర్ చేస్తున్నాయని చెప్పి మాట్లాడుతున్నారు.
మీడియాకి ఏం డబ్బులు ఇస్తే, ఇప్పుడు మీకు ఇప్పుడు ఇస్తే డబ్బులు మీరైనా కవర్ చేస్తారు. కవర్ ఏముంది, వాళ్ళు మీడియాని అసలు ఎవరు నమ్మలేరు. అదంతా పోయిందిలే ఆ చరిత్ర, మీడియా చరిత్ర మారిపోయింది అంతా. దొంగ మీడియాలు తయారైనవి. న్యాయంగా మాట్లాడే మీడియా ఎక్కడుంది ఇవాళ?
సరే, అంటే ఇక్కడ మళ్ళీ నేను గెలిస్తే వైజాగ్ రాజధానిగా చేస్తాను అని చెప్పి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి.
వైజాగ్ గుండు కొడతామని అన్నారా? కొట్టారుగా, 3 చేశాడు ఇప్పుడు, అప్పుడు ఇంకోటి చేస్తాడు. ఇవన్నీ వద్దు సార్, మాకు డెవలప్మెంట్ కావాలి. డెవలప్మెంట్ ఎవరు చేస్తే వాళ్ళే.
అంటే ఈరోజు దోచు కూడా ముగ్గురే ఏకమయ్యారని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు కదా,
దోచుకోవడానికా? మరి దాచుకోవడానికి ఎవరు? దోచుకున్న వాళ్ళే దాచుకుంటారు. దాచుకోవడానికి ఏముంది ఇంకక్కడ? ఇక్కడ డెవలప్ చేయాల్సిందే. ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేయాలంటే డెవలప్మెంట్కి అనుకూలంగా ఉండాల్సిందే అందరం, ప్రజలందరూ అనుకూలంగా ఉండాలి నాకు తెలిసినంత వరకు. అది
తిట్టండి తిట్టండి.
అంటే ఎలా ఉండబోతుంది అంటారు ఎన్నికలు అనేవి?
ఎన్నికలు జనం తెలివి గలవాళ్ళైతే చంద్రబాబు నాయుడు గ్రూప్కి వస్తుంది, లేదనుకుంటే వాళ్ళు ఇష్టం. మనం ఏం చెప్తాం దానికి?